ఇంతకుముందు ఏదో చెప్పావు.
అంటే ఒకసారి ఒక టాక్లో విన్నాను.
ఉమ్,
ఏమనంటే మామూలుగా ఇప్పుడు మనం మామూలు ప్రపంచంలో ఉన్నప్పుడు మనం అందరినీ చూస్తూ ఉంటాం.
గట్టిగా.
ఉమ్,
ఇప్పుడు రామ్ గారు కనిపిస్తున్నారు, మీరు కనిపిస్తున్నారు.
ఉమ్, ఉమ్.
ఒక్కసారి అందరూ నిన్ను చూస్తున్నట్టు చూడు అన్న ఒక ఏమంటారు, నువ్వు చూడడం ఓకే, అందరూ నిన్ను చూస్తే ఎట్లుంటది?
<laughs> ఉమ్, ఉమ్,
అందరూ అంటే చెట్టు, పిట్ట, ఆకాశం.
ఉమ్,
ఒకసారి నైట్ కూర్చొని ఆకాశంలోకి చూస్తే నక్షత్రాలన్నీ నిన్ను చూస్తున్నాయని చూడు, నువ్వు వాటిని చూడడం కాదు ఎప్పుడు అనేది.
ఉమ్,
అంటే ఇది మాటపూర్వకంగా బాగానే ఉంది.
ఉమ్,
అయితే అనుకోకుండా కొన్ని రోజులు ఏమంటారు సైలెంట్గా ఉన్న తర్వాత అప్పుడు చలంగారు రాసిన
ఉమ్, ఉమ్, ఉమ్,
మాట్లాడేటప్పుడు తీసుకుంటాను, నువ్వు మెల్లగా మాట్లాడుతున్నావు.
ఉమ్, చెప్పు.
చలంగారు రాసిన గీతాంజలి ఉంది కదా, అది చదివిన ఆ తర్వాత రోజు అక్కడికి వెళ్తూ ఉంటాను నేను ఎప్పుడు.
ఉమ్, ఉమ్,
అది స్లోగా పారుతుంటుంది, ఏం సౌండ్ రాదు ఏం రాదు.
ఉమ్,
కానీ అక్కడ పడుకున్నప్పుడు ఒక 8 o'clock ఆ టైం మార్నింగ్ వెళ్ళి 6 to 8 అట్లా పడుకున్నప్పుడు అనిపించింది నాకు.
ఉమ్,
అది ఏమంటారు, పక్షుల శబ్దము, చెట్ల గాలి కానీ, వాటర్ ఫ్లో కానీ, అవన్నీ నన్ను చూస్తున్నాయి అన్న సడన్గా ఒక్కసారి మైండ్ బ్లాంక్ అయిపోయింది.
ఉమ్, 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 ఉమ్. అంటే ఇప్పుడు నువ్వు ఏదైతే చెప్పినావో అదేదో పోయిటిక్గా చెప్పింది కాదు. నువ్వు ఒంటరిగా హ్యాబిట్స్లో అక్కడెక్కడ తిరుగుతున్నప్పుడు, అమెరికా తిరుగుతున్నప్పుడు ఒక్కసారి భావన చుట్టుముట్టేది అనమాట. ఒకసారి శాండియాగోలో ఒక రాత్రి 9:30కి, అసలు మన దేశం కాదు, మన ఊరు కాదు, నా వాళ్ళు ఎవరు లేరు, నడుస్తున్నట్లు. సరే, డబ్బులు కూడా ఎక్కువ లేవు. I had only $500. ఎవరో నాకు రమ్మంటే వచ్చాను అంతే, అంతకుమించి ఏం లేదు. అతను రాలేదు. సో నాకు చిన్న హోటల్ రూమ్ ఉంటే I was staying there. తిరుగుతాను. హఠాత్తుగా అనిపిస్తుంది అనమాట, ఇప్పుడు నా వాళ్ళు అని అనుకుంటే ఎంత భయం వేస్తుంది తెలుసా?
<laughs>
ఆ? అందుకని మనుషుల నుంచి చూపు పక్కకు తిప్పితే, నా అన్నది తీసేస్తే, అసలు నాకెవరూ లేరన్న భావన అసలు లేదని నాకు అర్థమైంది. అందుకే ఎవరన్నా పోతా అంటే పో అంట నేను. అంటే అతను లేకపోయినా కొంచెం ఫరక్నే పడతా. తర్వాత రాను రాను ఇది ఎంత అందంగా మారిందంటే, ఇట్లా కూర్చుంటే నేల ఉంది నాకు.
<laughs>
ఇప్పుడు కుక్క లేదా నాకు? ఉంది కదా.
అందరూ వదిలేయడంతో అందరు వచ్చిండ్రు మళ్ళీ.
ఇంకోటి, ఏ మనిషి నీకు ఏదైనా బాధ కలిగితే తన భుజం ఇయ్యడు, కానీ గోడ ఎప్పుడు ఆనుకోమంటారు. గోడ ఉంది నాకు. అందుకని నువ్వు బాధ అయితే మనిషిని పట్టుకునేడు వాళ్ళని గోడను పట్టుకునేడు, చెట్టును పట్టుకునేడు. అవి గంట సేపు అయినా 10 అవర్స్ అయినా ఉంటాయి. నువ్వు పొమ్మని చెప్పు, మనిషికి బోర్ వచ్చేస్తుంది. అందుకని ఇది ఒక ఆధ్యాత్మిక భావన కింద లెక్క.
అట్లా ఆకాశం కింద నేల మీద పడుకొని ఒక రాత్రి చూస్తే చందమామ, చుక్కలు, లెక్కలేనని చుట్టుపక్కల ఉన్న చెట్లు, ఆ ఆకాశానికి మేఘాలకి నీకు మధ్యన ఎగురుతున్న పక్షులు, అటు ఇటు పోతున్నటువంటి మేఘాలు, దాంతోపాటు నీ చుట్టుపక్కల తిరుగుతున్న క్రిమి కీటకాలు.
హ్మ్. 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 హ్మ్.
ఎప్పుడు నిన్ను దేకాలి, నిన్ను చూడాలనుకుంటావు కదా, ఒక్కసారి ఆ భావన తీసేసి అందరు నన్ను చూస్తున్నారు అనుకో.
హ్మ్.
ఇది ఎటువంటిది భావన అంటే, నువ్వు తల్లిగా ఉంటే ఒకటి, ఒక మనిషిగా లేకపోతే ఒక మామూలు మనిషిగా, ఒక చిన్న పాపగా ఉన్నప్పుడు ఈ భావన ఏర్పడుతుంది.
హ్మ్. ఓకే.
అమ్మ నేనున్న పడుకో అంటే పడుకున్న 2 నిమిషాలు అమ్మ వెళ్ళిపోయినా ఏం కాదు.
ఆ! ఆ! <chuckles> అంటే ఎట్లా
అట్లా ఒక ఈ మొత్తం ప్రకృతిలో నువ్వు ఒక పాపలాగా.
హ్మ్.
అందుకని ప్రతిరోజు రాత్రి పడుకున్నప్పుడు నాకు చిన్న భావన, ఒక థాట్ లాగా వస్తుంది, అదేం బలంగా ఉండదు, అట్లా అనిపిస్తుంది, నా చెయ్యి అన్నట్టు అట్లా అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేంది, ఆ ప్రకృతి ఒడిలో హాయిగా తల పెట్టుకుని పడుకుంటున్నాను, ఏం జరిగినా ఓకే అనుకుంటాను.
హ్మ్. ఆ!
Everything is okay. ప్రకృతి ఒడిలో నడుస్తున్నాం, ఏం జరిగినా ఓకే. ఎందుకంటే మనిషి మోసం చేస్తే ప్రకృతి మోసం చేయదు.
హ్మ్.
మనిషి కోప్పడతాడు, మనిషి బాధ పెడతాడు, ప్రకృతి బాధ పెట్టదు.
హ్మ్.
మనం అనవసరంగా ప్రకృతిని ద్వేషిస్తాం, ఎందుకంటే ప్రకృతిలో కొన్ని నావనుకోవడం వల్ల దానికి మనం అట్లా పోదామంట బిడ్డ, దానికి ఏమైనా డ్యామేజ్ అయితే మనం కొంచెం గొడవ పడ అంతే తప్ప అలాంటివి ఏమీ లేవని స్పష్టంగా తెలిసిపోయింది.
హ్మ్. అమ్మా! అది చూసినప్పుడు సడెన్‌గా ఫస్ట్ అయి లోపల నుంచి దూరి వెళ్ళిపోతున్నాయి ఆ సౌండ్‌లు అనిపించింది. ఫస్ట్ కొంచెం అట్లా జంక్ అనిపించింది. ఇంక పడుకున్నాక పోతూనే ఉన్నాయి.
నువ్వు ఓన్లీ మనుషులను పట్టుకొని లైఫ్ని నిర్వచించినావు అనుకో, సంకనాకిపోతావు.
ఆ! హ్మ్.
లైఫ్ని మొత్తాన్ని పట్టుకొని నిర్వచించు.
హ్మ్.
నాకెవరు లేరంటే మనుషుల పాయింట్ ఆఫ్ వ్యూ.
హ్మ్.
నాకెవరు లేరని ఎందుకు అనను?
హ్మ్.
జోగి భోగి చాలరా నాకు లైఫ్ అంతా.
<chuckles>
ఈ <laughs> మనం పెట్టిన పూల మొక్కలు ఉన్నాయి, ఈ అరుణాచలం కొండ ఉంది, గాలి ఉంది, అవి ఎందుకు గుర్తిస్తలే?
హ్మ్. హ్మ్.
నువ్వు మనిషివి కాబట్టి ఓన్లీ మనిషి రూపంలో ఉన్నదానికే లెక్క ఇస్తావా?
హ్మ్.
అటువంటిప్పుడు గాలి గాలిని తాకాలి, నేను తాకాలి కదా.
<chuckles> అంతే.
టమాటా టమాటానే కలుసుకోవాలి, వంకాయ వంకాయనే కలుసుకోవాలి.
ఆ!
కానీ వంకాయ ఇంకో వంకాయని కలుస్తూనే ఉంది నీలాంటి.
అది చూసినావా డిఫరెంట్గా ఉంది.
<chuckles>
దాని మొహం ఎట్లుందో బురద పడ్డదా.
ఇంచుమించు అదే టైంలో ఒకసారి ఈడికొచ్చా మార్నింగ్. సాయంత్రం దాకా ఇక్కడే పడుకున్నా. ఎవడు కదిలీలే. ఎవడు కదిలీలే.
అదే
సాయంత్రం దాకా ఈడనే పడుకొని పక్కనే నా రూమ్. ఓ 2 నిమిషాలు నడుచుకొని అటు నుంచి అటు వెళ్ళిపోయినా.
ఎన్ని గంటలైనా జనం రారు సార్.
అవును.
అదే అవును. ఇక్కడ చాలా ప్రదేశాల్లో జనం రావట్లే, ఓన్లీ కొన్ని ప్లేసెస్ తెలిసి చూసేసి వెళ్ళిపోతున్నారు.
ఆ! హ్మ్.
కానీ ఇది సిటీలో ఉన్నటువంటి క్రౌడ్ లాంటిది కాదు, ఇది ఒక ఫ్లోటింగ్ క్రౌడ్.
హ్మ్.
ఇది అంటే ఎవ్వరు వెళ్ళిపోతున్నారు, వచ్చి రావడంతోనే they are leaving the place.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి కావాల్సింది ఏదో దొరకగానే వెళ్ళిపోతున్నారు.
మన కుంభమేళ.
కుంభమేళ మరి పరాకాష్ట అది.
అది పరాకాష్ట.
అయితే మనుషులు ఉంటే మొత్తం మనుషులేరా, ఇటు చూసిన మనిషి, ఇటు చూసిన మనిషి, ఇటు చూసిన మనిషి.
ఆ పౌర్ణమికి తెలుస్తుంది అది. జస్ట్ సాయంత్రం దాకా ఏముండదు, సాయంత్రం నుంచి నెక్స్ట్ డే పొద్దున వరకే ఉంటది.
ఉంటుందా?
మళ్ళీ పొద్దున ఎవడు ఉండడు, ఎవడు పని ఆడు పాలు పోసుకునేవాడు పాలు పోసుకుంటుంటాడు.
కుంభమేళాలో మనం నడవక్కర్లేదు, మనుషులు నిల్చుంటే
మా అంతే.
సేమ్
వాళ్ళే తీసుకుపోతారు ఇట్లా.
నువ్వు ఊరికి ఇటు నిలబడు, ఎవరో వేసుకో
రోలింగ్ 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 వెళ్ళిపోతారు.
సేమ్ పౌర్ణమికి కూడా అదే అనిపిస్తుంది.
దొబ్బకపోతావు.
ఇక్కడ మనం జస్ట్ ఎంటర్ అక్కడి నుంచి బయటకు వచ్చి ఎంటర్ అయితే
ఈ గుడి చెప్పులు ఇప్పాలి ఇక. టైసన్
ఇక్కడ చెప్పులు ఇప్పదు, నీ నుంచి పాదరక్షణ విముక్తి చెయ్యి.
చాలు.
ఇంకా పైకి వెళ్ళాలా?
ఇదే టెంపుల్.
ఇదేనా?
టైసన్ అది ఒకసారి గుడిని చాలా క్లియర్గా నీట్గా చూపించే ప్రయత్నం చేస్తున్నాడు. నేను ఇక్కడ నుంచి పరిగెడుతున్నా.
ఇదేనా పాండవ తీర్థం? ఏ కన్నమచ్చి బేటా చేపలు చూడు, అగో చేపలు,
చేపలే ఉన్నాయి.
చేపలు చూడు రా, ఎన్ని అగో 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 పెద్ద చేపలు, అగో పెద్ద చేపలు.
అబ్బా నిజంగా చాలా ఉంది ఒకటి. అవునవును కనిపిస్తుంది ఎన్నో వీళ్ళకి.
అగో ఓ చేప అడ్డం పోతే ఓ చేప నిలువ పోతుంది,
అప్ప నిజంగా సముద్రంలోకి వెళ్ళేది కూడా మనం ఎక్కడ ఉంటుంది టూర్కి
తెలియదు. చేపలు కొలనుకి ఆలోచనలు,
దీనికి కొలనుకి ఆలోచనలా
కొలనుకి చేపలున్నా లేకపోయినా కొలనుంది, ఆలోచనలు ఉన్నా లేకపోయినా మనం ఉన్నాం. ఇప్పుడు చూడు పుష్కలంగా ఉంది, కనిపిస్తుంది నీకు? రిజిస్టర్ అవుతున్నాయా?
కనిపిస్తున్నాయి. అదిగో అవన్నీ అవే
అయ్యో చుక్కలు చుక్కలు
కదా, చాలా ఉన్నాయి.
నానా ఇది మామూలుగా చెరువు లాంటిదే ప్రవాహమా?
పాండవ ఇదేంటంట పప్ప?
కాదు,
పప్ప కొండముచ్చదేనా?
కానీ ఎప్పుడు ఉంటుంది కదా, ఎప్పుడు ఉంటుంది కదా.
పప్ప కొండముచ్చ అంట కదా అక్కడ ఉంది.
అది కొండ ముచ్చు, అవును.
అయ్యో మళ్ళీ అతని మొహం ఎందుకు అంత ఘోరంగా అంటే
అందుకే ముచ్చు అన్నారు దాన్ని, అంటే ఇట్లా మూసుకొని ఉంటుంది కాబట్టి అందుకే అంటారు కదా, ముచ్చు మొహం దానా అంటారు కదా. అంటే ఎందుకంటే మొహం మార్చుకు. ఈ నల్లని రాలలో
ఏం గుడి అన్నది? శివాలయమా?
చెప్పు. ఇలా
అయితే ఇక్కడే చేసుకుంటే అయిపోతుంది, అక్కడ పెద్ద గుడి. అన్నయ్య పెట్టినా
ఇప్పుడు కూడా, ఇప్పుడు
ఇక్కడ మధ్యలో పెట్టినా.
పట్టిందా?
పట్టింది పట్టింది. మధ్యలో పెడుతున్నా. ఈ గుడి అద్భుతంగా ఉంది, నానమ్మని తీసుకురావాల్సింది.
వస్తాయి, మళ్ళీ వస్తాయి. చాలా ఎంత బోర్డు ఉంది పెట్టుకో.
ఇది మండపం కదా, అక్కడ కూర్చోకూడదు.
ఒకటి చాలు.
కాదు, ఇది నీకేమైనా తెలుసా దీనికి?
రమణులు ఇక్కడ ఈత కొట్టేవాళ్ళంట.
ఆ? టైసన్ ఇట్రా, టైసన్ ఇన్ఫర్మేషన్
మనకు మీరు అథెంటికేటెడ్గా బుక్లో చూసి చెప్తే పర్ఫెక్ట్ ఉంటుంది.
మీకు నీకు తెలిసింది చెప్పాలి. ఏ చేపలు ఉన్నాయి.
అన్నామలై ఎవరు? రమణ మహర్షి దగ్గర
అన్న అరుణాచలేశ్వర.
ఆయన ఇక్కడ కూర్చున్నారా?
చెప్పు ఇవ తమిళ్లో మాట. యాక్చువల్గా அவர் அண்ணாமலையார்னு ஒரு சாதுவா? பெரிய கோயில் சாமி.
అంటే అన్నామలై స్వామి అంటారు ఇక్కడ. అన్నామలై అమ్మ, అన్నామలై స్వామి అంటే అన్నామలై ఇప్పుడు సాయి పాదాలు, అరుణాచలేశ్వరుడి పాదాలు అక్కడ చెక్కి అక్కడ పెట్టారు.
ఓకే.
బెట్ట పట్టు చాలు.